Welcome to RNR Civil Surveyors. నేను మీ Dr. NAGARA RAMESH. అందరికీ నమస్కారం. మీ యొక్క డాక్యుమెంట్స్ ఉండి మీ ప్రాపర్టీ కనబడట్లేదా? మీరు గుర్తించలేకపోతున్నారా? కరెక్ట్‌గా ఐడెంటిఫై చేయలేకపోతున్నారా? లేదంటే అసలు ఎక్కడుందో తెలియదా? లేదంటే ప్రాపర్టీ ఉండి డాక్యుమెంట్‌కి కరెక్టా కాదా అని ఎలాంటి డౌట్స్ ఉన్నాయా? అంటే ఈ ప్రాపర్టీకి నిజమైన జెన్యూన్ డాక్యుమెంట్ ఇదేనా? లేదంటే ఉన్న డాక్యుమెంటు ప్రాపర్టీ ఇదా కాదా? ఇలాంటి ఎన్నో క్వెషన్ మార్క్స్‌కి ఆన్సర్ RNR Civil Surveyors ఉంటుంది. ఎలా అంటారా? యాక్చువల్‌గా RNR Civil Surveyors అందులోనే ఎక్స్‌పర్ట్స్. మీ యొక్క ల్యాండ్‌కి, మీ యొక్క డాక్యుమెంట్స్‌కి రెండింటిని కంపారిజన్ చేసి వీటిని క్లారిటీ ఇవ్వడంలోనే ఎక్స్‌పర్ట్స్. అండ్ ఈ యొక్క సర్వే నంబర్ are మీ యొక్క డాక్యుమెంట్ యొక్క లింకు డాక్యుమెంట్స్ అండ్ మీ యొక్క సర్వే నెంబర్ యొక్క సబ్ డివిజన్స్ కావచ్చు, విలేజ్ విలేజ్ కావచ్చు, లేదంటే మీ యొక్క ప్రాపర్టీకి సంబంధించిన బౌండరీస్ హద్దులను గుర్తించడంలో కూడా ఎక్స్‌పర్ట్స్. అంటే ఒక సర్వే నెంబర్ యొక్క బౌండరీ ఎంతుంటుంది? పక్క సర్వే నెంబర్‌లోకి ఏమైనా ఓవర్‌లాప్స్ అయినాయా? ఫిజికల్ పొజిషన్‌లో ఉన్న హద్దులు కరెక్టేనా కావా? ఓల్డ్ సర్వే నెంబర్స్ యొక్క స్టోన్స్ నిజంగా అవే అక్కడేనా? ఇలాంటి ఎన్నో క్వెషన్ మార్క్స్‌కి ఆన్సర్ మీకు ఆర్ఎన్ఆర్‌లో దొరుకుతది. అందులోనే మేము ఫిజికల్‌గా వచ్చి మీ యొక్క ల్యాండ్‌కి సర్వే చేసి బౌండరీస్‌ని ఫిక్స్ చేసి ఇది కరెక్ట్. ఈ పొజిషన్‌లో ఉన్నది కరెక్ట్, మీరు మీ డాక్యుమెంట్‌కి మీకు మ్యాచ్ అవుతుందని మీకు ఒక క్లారిటీని ఇవ్వడం కూడా జరుగుతుంది అన్నమాట. లేదా మీ డాక్యుమెంట్ ఉండి మీ ఫిజికల్ పొజిషన్ తెలవకపోతే మేమొచ్చి ఈ సర్వే నెంబర్‌లో ఇంతమంది పర్సన్స్ ఉన్నారు. వీళ్ళ యొక్క సరిహద్దులు ఇలా ఉన్నాయి. సో, మీ యొక్క సరిహద్దులు ఇక్కడికి వస్తుంది. మీరు ఒక అండర్‌స్టాండింగ్‌కొచ్చి మీరు చేసుకోవాలని చెప్పేసి క్లారిటీ ఇవ్వడం. అండ్ మీకు యొక్క ఆపోనెంట్‌కి మీ యొక్క నైబర్స్ ఎవరైతే ల్యాండ్ లార్డ్స్ మీ పక్కన ఉన్నారో, నైబర్స్ ఉన్నారో వాళ్ళకి కూడా క్లారిటీగా, క్లియర్‌గా ఎక్స్‌ప్లనేషన్ ఇస్తూ బాబు ఇది మీకు కరెక్టు, ఇది రాంగు అని చెప్పడంలో కూడా ఈ RNR Civil Surveyors expert. So, జనాల యొక్క సమస్యల్ని తెలుసుకొని ఈ సమస్యలకు తగ్గ పరిష్కారాన్ని చూపించడంలో మనం అందరికంటే ముందున్నాం. చెప్పడానికి ఎన్నో ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. ఇప్పటిదాకా ఎన్నో సమస్యల్ని తీర్చిన అనుభవాలు ఉన్నాయి. ఎంతో మందికి క్లారిటీ ఇచ్చిన అనుభవం ఉంది. సో, కాబట్టి మీకెప్పుడైనా ఇలాంటి సమస్య కానీ వస్తే మీరు ఖచ్చితంగా కింద కనిపిస్తున్న నెంబర్‌కి కాల్ చేయండి. లేదా అంటే ఆఫీస్‌కి రండి. లేదంటే మేమే మీ యొక్క పొజిషన్‌కి వచ్చి మీకు క్లారిటీని ఇస్తూ, మీ యొక్క ల్యాండ్‌కి సర్వే కండక్ట్ చేస్తూ, మీ యొక్క పొజిషన్‌ని ఇప్పించడానికి ఎంతో విధాలుగా సహకారం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. సో, మీకు ఇలాంటి సమస్య ఉంటే ఖచ్చితంగా రావడం మర్చిపోకండి. లేదంటే కాల్ చేయడం మర్చిపోకండి. మీరే కాకుండా మీ యొక్క బంధువులు కావచ్చు, మీ యొక్క మిత్రులు కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు, ఇలాంటి సమస్యలతో బాధపడుతున్న వాళ్ళకి ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. మా యొక్క ఛానల్ గురించి ఎక్స్‌ప్లెనేషన్ ఇవ్వండి. అండ్ మీరు ఒక మనిషి యొక్క సమస్యకి పరిష్కారాన్ని చూపించే మార్గదర్శకులుగా కూడా తయారవ్వండి. అందరికంటే ముందు మా యొక్క ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం మా యొక్క ఛానల్‌ని చూడండి. అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. నమస్కారం.